పరిశుద్ధాత్మను నేర్పిస్తూ ఉన్నాడు ఎన్నో విషయాలు. మీరే అనుకునేది, నేను కూడా నేర్చుకున్నాను. ఆయన పాఠశాలలో ఎన్నో విషయాలు నేర్చుకుంటున్నాను. ఇంత ముందు టూ టైమ్స్ పరిశుద్ధాత్మ దేవుని సన్నిధిలో ఈ ప్రత్యక్ష గుడారం గురించి నేను నేర్చుకున్నాను. కానీ ఇప్పుడు మళ్ళా కొత్తగానే ఉంది నాకు, చాలా కొత్తగా అనిపిస్తుంది. అంతకుముందు ఎప్పుడు చెప్పని విషయాలు పరిశుద్ధాత్ముడు ఇప్పుడు చెప్తున్నారు. అంటే ఆ మెచ్యూర్ విషయాలు బోధిస్తూ ఉంటే నాకెంతో సంతోషంగా ఉంది. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడే బోధకుడు అనే విషయం గుర్తుపెట్టుకుందాం. ప్రత్యక్ష గుడారం, ప్రత్యక్ష గుడారం అంటే దేవుడు ప్రత్యక్షమయ్యే స్థలం. ప్రత్యక్ష గుడారానికి ఒకే ద్వారం ఉంటుంది. ఏదెను తోటకు ఒకే ద్వారం ఉంది. నోవాహు ఓడకు ఒకే ద్వారం ఉంది. యోహాను సువార్త పదో అధ్యాయంలో నేనే ద్వారమును అంటాడు ప్రభు. ఆయన ద్వారా మాత్రమే మన నిత్యత్వాన్ని పొందుకోగలం. ఆయన ఆయన ద్వారా మాత్రమే మనం పాప క్షమాపణ పొందుకోగలం. ఆయన ద్వారా మాత్రమే ప్రతి ఆశీర్వాదాన్ని పొందుకుంటాం. ఆయనే దేవుని యొక్క ప్రతిబింబం. మీ ఇంట్లో చంద్రుడు ఉంటాడు కదా, మీ తొట్లో చంద్రుడు ఉంటాడు కదా. మీ తొట్లో ఉండే చంద్రుడికి ఆకాశం చంద్రుడికి తేడా ఏం లేదు. ఆ చంద్రుడు ఈ చంద్రుడు, ఈ చంద్రుడు ఆ చంద్రుడు. పల్లె గ్రామాల్లో తొట్లు ఉంటాయండి, పెద్ద పెద్ద తొట్లు, బావులు కూడా ఉంటాయి. ఆకాశంలో చంద్రుడు బావిలో కూడా కనపడతాడు. ఆకాశంలో చంద్రుడు పెద్ద నీళ్ళ తొట్లు ఉంటాయి, ఆ తొట్లు కూడా క్లియర్గా కనపడతాడు. నేను చిన్నప్పుడు చూసేవాడిని. ఓకే, ప్రతిబింబం ఆయన నిత్యత్వంలోనూ ఉన్నాడు ఆయన, అదేవిధంగా మనతో కూడా ఉన్నాడు ఆయన. ఆయన దేవుని యొక్క మహిమ తేజస్సే ప్రభు యేసు. దైవత్వం యొక్క సర్వ పరిపూర్ణత ఆయన యందు గుప్తమైంది. కాబట్టి ప్రత్యక్ష గుడారానికి ద్వారం ఆయనే. ఆయన ప్రత్యక్ష గుడారం కొన్ని పాఠాలు నేర్చుకోవాలంటే ఆయన ద్వారానే ఎంటర్ కావాలి, ఆ ద్వారం ద్వారానే ముందుకు రావాలి. ప్రత్యక్ష గుడారంలో మూడు ద్వారాలు ఉన్నాయి. ఒకటి రక్షణ ద్వారం, రెండవది
సేవా ద్వారం,
సేవా ద్వారం, మూడోది ఆరాధనా ద్వారం.
ఆరాధన.
ఈ మూడు ద్వారాల్లో గుండానే మనం దేవుని సమీపించగలం. ఈ మూడు ద్వారాల్లో ఎలాగనే కెపాసిటీ ఎవరికి ఉంటుంది? సంవత్సరానికి ఒకసారి మాత్రమే ప్రధాన యాజకుడు వెళ్ళాలి అక్కడికి. ఇది మన పరిస్థితి. కానీ ఆ పరిస్థితి అంతా కథ అంతా మార్చేశాడు ప్రభు. ఆ కలువరిగిరిలో చివరి రక్తబుడలు చిందించినప్పుడు మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం యాభై ఒకటో వచనంలో అక్కడ రాయబడిన మాట, మత్తయి సువార్త ఇరవై ఏడు యాభై ఒకటి నేను చదవాలనుకుంటున్నాను. అప్పుడు దేవాలయపు తెర పైనుండి పైనుండి that very important word కదా, పైనుండి క్రింద వరకు రెండుగా చినిగెను, భూమి వణికెను, బండలు బద్దలాయెను, సమాధులు తెరవబడెను, నిద్రించిన వారు అనేకులు మేల్కొన్నారట. అయితే ఇక్కడ తెర పైనుండి కిందకు చినిగింది అంటే దైవ శక్తి చింపేసింది. ఎందుకంటే ఆ దైవత్వమే లైన్ క్లియర్ చేసింది. యేసయ్య చేసిన గొప్ప యజ్ఞం, పరిశుద్ధమైన యజ్ఞం, ఆ యజ్ఞ పశువుగా ఆయన ప్రాణాన్ని పెట్టి తిరిగి లేచాడు కదా, అది దేవునికి సంతృప్తిని కలిగించింది, దైవ చట్టానికి సంతృప్తి కలిగించింది. కాబట్టి అడ్డులు మొత్తం తొలగించేసి డైరెక్ట్ గా దేవుని సన్నిధికి వెళ్ళేట గొప్ప అవకాశం. ఏది? రక్షించబడినటువంటి వ్యక్తి సేవా ద్వారం గుండా, ఆరాధన ద్వారం గుండా కృపాసనాన్ని సమీపించేటువంటి గొప్ప భాగ్యం యేసయ్య చేసిన ధ్యాన మరణ పునరుద్ధానముల వల్ల కలిగింది. అందుకని హెబ్రీ గ్రంథకర్త అంటాడు కదా, సమయోచితమైన సహాయం కొరకు సమయోచితమైన సహాయం కొరకు కృప పొందినట్లు ధైర్యంతో కృపాసనం వద్దకు చేరుదుము అంటాడు. ధైర్యంతో కృపాసనం వద్దకు చేరుదుము. గొప్ప భాగ్యం కదా ఈ ద్వారాలన్నింటిలో ప్రవేశించి దేవుని సన్నిధిలో ప్రతి విధ సహాయం పొందుకోవటం. ఇది దేవుని కృపయే, ఇది దేవుని కృపయే, ఇది కృప వల్ల కలిగింది, ఇది మన క్రియల వల్ల కలగలేదు, ఇది కృప వల్లే కలిగింది, మన క్రియల వల్ల కలగలేదు. అందుకని లేఖనం చెప్తుంది, we are not sufficient but my grace is sufficient. నువ్వెందుకు సరిపోవు కానీ నా కృప నీకు చాలు. దేవుని కృప పొందు, కృప కొరకు వేడుకొని వారి యందు ఆయన ఆనందించే దేవుడట. ఈ ద్వారాలన్నీ కృపా ద్వారాలు ఇవి. మొదటి ద్వారానికి నాలుగు పిల్లర్స్ ఉంటాయి, రెండో ద్వారానికి ఐదు పిల్లర్స్ ఉంటాయి, మూడో ద్వారానికి నాలుగు పిల్లర్లు ఉంటాయి. ఈ ఒక్కొక్క పిల్లర్లో I mean ఆ పిల్లర్ తుమ్మ కర్రతో చేయబడి ఉంటుంది. కాబట్టి నిలబడ్డాను అనుకునేవాడు అది అది పాడైపోయే ప్రమాదం ఉంది. కానీ లేఖనం స్పష్టంగా చెప్తుంది మరికొన్ని పత్రిక పది పన్నెండులో, నిలబడ్డాను అనుకునేవాడు ఎవరైనా ఉంటే వాడు పడిపోకుండా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే పడిపోతారు అని చెప్తున్నాడు. తాను నిల్చున్నానని నిల్చున్నానని తలంచుకుని వారు పర్లేదు నేను నిలబడ్డాను, నేను మంచి భక్తి అయ్యాను, హా హూ హా హూ నేనంటే సంథింగ్ అనుకునేవాడు ఎవడన్నా ఉంటే వాడు ఈజీగా పడిపోతాడు. అంటే జాగ్రత్తగా చూసుకోవాలి, పడిపోయే ప్రమాదం ఉంది. తలంచుకున్న వాడు పడకుండానట్లు జాగ్రత్తగా చూసుకునే వాళ్ళను. నువ్వు ఏ స్థాయిలో ఉన్నా అపవాదిని పడేయటానికి సిద్ధంగా ఉంటారు. నీలో ఉన్న గర్వం ఏ స్థాయిలో ఉన్న కింద పడేయటానికి రెడీగా ఉంటుంది. Don't forget that. Habakkuk మాట్లాడుతూ అంటాడు కదా, హబక్కూకు గ్రంథంలో నేను ఒకసారి వెళ్ళాలనిపిస్తుంది అక్కడికి. హబక్కూకు కాదండి, ఓబద్యా గ్రంథం. ఓబద్యా ఓబద్యా అంటాడు కదా, నిన్ను చూడగా నీవు బొత్తిగా చెడిపోయి ఉన్నావు. మూడవ వచనంలో అంటాడు, నీ హృదయపు గర్వము చేత నీవు మోసపోతివి. నాలుగో వచనం అంటాడు, పక్షిరాజు గుడంత ఎత్తున నివాసం చేసుకొని నక్షత్రములో నీవు దాన్ని కట్టాను, అక్కడి నుండి నేను నిన్ను కింద పడవేతును. ఇదే యెహోవాకు. మనం ఎప్పుడు కూడా ఆత్మీయ గర్వాన్ని కలిగి ఉండకూడదు. ఆత్మీయ గర్వం అనేది భయంకరమైన పాపం. నేనేదో ఓ గొప్ప వ్యక్తిని అనేటువంటి ఫీలింగ్ మనం ఎప్పుడు కలిగి ఉండకూడదండి. మనం దేవుని కొరకు ఎంత తగ్గించుకుని ఆయన సన్నిధిలో బ్రతుకుతాం, అంతగా దేవుని సన్నిధిలో మనం నిలబడతాం. దీవించబడతాం తర్వాత విషయం కానీ నిలబడతాం. ఐదు పది పదిహేను జారిపోయే రకాలు ఉన్నారు కదా. దేవుని సన్నిధిలో ఆనందం ఉండదు వాళ్ళకి. వాక్యం అంటే ఆనందం ఉండదు, మందిరం అంటే ఆనందం ఉండదు, దేవుని సన్నిధి అంటే ఆనందం ఉండదు, ప్రార్థన అంటే ఆనందం ఉండదు. నామకే వాస్తే నామకే వాస్తే నామకే వాస్తే బతుకు జలగుండదు, కుక్క బతుకు. సంతోషం ఉండదు వాళ్ళకి. వాక్యం అంటే సంతోషం ఉండదు, మందిరం అంటే సంతోషం ఉండదు, ప్రార్థన అంటే సంతోషం ఉండదు. నామకే వాస్తే. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడో పడదైపడ్డారు హృదయ గర్వం చేత. ఆత్మీయ గర్వం చాలా డేంజర్ అండి. గొప్ప బుడింగిని అనుకుంటే తప్పమని కింద పడతావు. ఏ రోజుకు ఆ రోజు దేవుని కృప పొందుతూ బ్రతకాల్సిందే. దావీదు అంటున్నాడు కదా, దావీదు అన్నమాట యాభై ఒకటో కీర్తన అన్నమాట నాకు ఎంతో దీవెనకరంగా అనిపించింది. యాభై ఒకటవ కీర్తన రాశాడు కదా, అప్పుడు ఆ ఒక మాట రాశాడు ఆయన.
రక్షణానందం పన్నెండు వచనం, నీ రక్షణానందం నాకు మరలా పుట్టించుము. అది నీ రక్షణానందం నాకు మరలా పుట్టించుము. నా అంతరంగంలో పదిలో పదో వచనం కూడా, నా అంతరంగంలో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము, నీ సన్నిధిలోని నన్ను త్రోసివేయకుము, నీ పరిశుద్ధాత్మను నా ఎదురు నుండి తీసివేయకుము, నీ నీ రక్షణానందము నాకు మరలా పుట్టించుము. అదండి రక్షణానందం పోయింది. యేసయ్యను రక్షించాడు అనేటువంటి ఆనందం ఉందే, అది ఎప్పుడూ పోయింది. కాబట్టి మరలా కావాలని కోరుకుంటున్నాడు. మనం పడిపో రక్షణ కోల్పోకుండా చూసుకోవాలి ప్రతిరోజు. యేసయ్యను రక్షించాడు అనేటువంటి ఆనందాన్ని మనం ఎప్పుడు కలిగి ఉందాం. రెండోదిగా ఈ పిల్లర్స్ నుండి ఇత్తడి దిమ్మెల్లో ఉంచాలి అని మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఇత్తడి దిమ్మె అంటే అది పునాదికి సూచన. క్రీస్తే మనకు నిజమైన పునాది. ఈ పునాది ఏముంటాయి అనే విషయాన్ని మనం హెబ్రీ పత్రిక ఆరో అధ్యాయం నుంచి నేర్చుకుంటున్నాం. హెబ్రీ పత్రిక ఆరో అధ్యాయం నేర్చుకుంటున్నాం. ఏముంటాయట ఆరో అధ్యాయంలో? కాబట్టి నిర్జీవ క్రియలను విసర్జించి విడిచి మారు మనసు పొందుటయు ఫస్ట్ మారు మనసు, దేవుని యందు విశ్వాసమును సెకండ్, బాప్తిజమును గుర్చిన బోధయు మూడు, నాలుగోది హస్త నిక్షేపం, ఐదు మృతుల పునరుద్ధానం, ఆరు నిత్యమైన తీర్పు అను పునాది మరలా వేయక క్రీస్తును గుర్చిన మూలోపదేశం మాని సంపూర్ణమగుటకు సాగిపోదుమో. అది ఆ పునాదిలో ఆరు ఉన్నాయండి మొత్తం. ఆరు విషయాలు మనం ఒక రెండు విషయాలు నేర్చుకున్నాం అనుకుంటా, కొద్ది కొద్దిగా. మొత్తం నేర్చుకోవడానికి అయితే ఇక ఈ సంవత్సరం సరిపోద్ది. మారు మనసు గురించి మొత్తం బోధించాలంటే ఈ సంవత్సరం సరిపోద్ది. అదే ఆ వచ్చే సంవత్సరం కూడా మనం నేర్చుకోవాల్సి వస్తుంది మారు మనసు గురించి. మారు మనసు అంత ఉందండి. మారు మనసు అనేది that is big thing. ఒక వ్యక్తి మారు మనసు పొందాడు అనేది ఎలా అర్థమవుతుంది మీకు? ఈజీ థింగ్ అది. వెయ్యికి ఇద్దరు వెళ్తారని చెప్తున్నారు కదా, వెయ్యికి ఇద్దరే వెళ్తారట పరలోకం. వేద పండితులు చెప్పి నేను చెప్పింది కాదు, వెయ్యికి ఇద్దరే వెళ్ళేది పరలోకం. మరి మిగిలినటువంటి తొమ్మిది వందల తొంభై ఎనిమిది మంది ఏమైపోతారంటే మొట్టమాయం, వాళ్ళు ఎత్తబడే గుంపులు ఉండరు, వాళ్ళు విడబెట్టబడతారు. మరి ఏమనాలి మనం?
ఏమన్నారో మీరే తెలుసుకోండి. ఇది మారు మనసే లేదు వీళ్ళకి. ఇది ఎలా అర్థమవుతుందండి అంటే ఈజీగా అర్థమవుతుందండి. వాళ్ళు ఆలోచించే విధానం ఎలా అర్థమవుతుంది, వాళ్ళ ఎంపికను బట్టి అర్థమవుతుంది. ఎంపికలో అర్థమైపోతుందండి. ఎంపిక, that's more important in our life. మన ఎంపికలే మన ఆలోచనలు తెలియజేస్తాయి, మన ఎంపికలే మన మారు మనసును తెలియజేస్తాయి. సపోజ్ నీ ఎదుట రెండు ఉంచబడతాయి, ఆప్షన్స్ ఉంటాయి. అది దేవుని సంబంధమైనది ఒకటి ఉంటుంది, రెండోది లోక సంబంధమైనది ఉంటుంది. నీకు లోక సంబంధమైనది కావాలా, దైవ సంబంధమైనది కావాలా? Choice is yours. దేవుని యొక్క వాక్యాన్ని బోధించి నేను పరిశుద్ధాత్ముడి ఆలోచన తీసుకుని ఆలోచన మీకు చెప్తున్నాను. ఒకరోజు జాన్ వెస్లీ గారు వాక్యాన్ని బోధించి చేయి దిగుతూ ఉంటే ఆయన్ని పొగుడుతూ ఉన్నాడట ఒక ఆయన. సార్, బ్రహ్మాండంగా ఈరోజు వాక్యాన్ని మీరు బోధించారు అని చెప్తూ ఉంటే ఆయన ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా వెంటనే అన్నాడట, సాతాను కూడా అదే మాట చెప్పింది నాతో అన్నాడట. సాతాను కూడా అదే మాట చెప్పింది నాతో అన్నాడట. అంటే ఒక్క నిమిషం కూడా ఆయన ఆలోచించలేదండి. ఆ వాక్యాన్ని బోధించింది పరిశుద్ధాత్మ దేవుడు తప్ప నేను కాదని రూఢిగా ఎరిగి ఉన్నాడు ఆయన. పరిశుద్ధాత్మ దేవునికే మహిమ చెల్లించారు, నేను తనేం తీసుకోలేదు, ఆ మహిమ ఏమి తీసుకోలేదు ఆయన. ఎంపికలు ఉంటాయండి, ఎంపికలు ఉంటాయి. మన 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 మనని పొగిడేటువంటి, పొగుడుతూ మనం ఏదో చేసామన్నట్టుగా పొగిడేటువంటి వ్యక్తులు ఉన్నారే, ఆ పొగడ్తలు మనం తీసుకున్నాం అనుకోండి, మన ఎంపిక అది అయి ఉంటే ఖచ్చితంగా మనం మారు మనసు అనేటువంటి వ్యక్తుల్ని. అసలు మనకు తెలియదు, అసలు ఈ ఈ రంగమే తెలియనటువంటి వ్యక్తులు మనం. ఏదో మన పేరు కోసం, మన కీర్తి కోసం ఈ ఈ ఈ మందిరాన్ని లేకపోతే వీటిని వీటన్ని వాడేసుకుంటున్నాం, చచ్చిపోతాం, ఆత్మీయ చచ్చిపోతాం. ఎంపిక అండి. అపోస్తల కార్యం పద్నాలుగు అధ్యాయం అండి. అయ్యలారా, మీరెందుకు ఎలాగూ చేయుచున్నారు? మేము కూడా మీ స్వభావం అంటే స్వభావంగా నరులమే. మీరు వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి ఆకాశమును, భూమిని, సముద్రమును, వాటిలో ఉండి సమస్తము సృజించిన జీవము గల దేవుని వైపు తిరగవలనని మీకు సువార్త ప్రకటించున్నాం. జీవము గల దేవుని వైపు తిరగవలనని మీకు సువార్త ప్రకటించున్నాం. జీవము గల దేవుని వైపు తిరగవలనని సువార్త ప్రకటించున్నాం.
చూసారా? పై వచనాన్ని మీరు చదివితే మనుషులు ఏమంటారంటే, జనసమూహములు పౌలు పౌలు చేసిన చేసిన దాన్ని చూసి ఒక అద్భుత కార్యం జరిగింది, స్వస్థత కార్యం జరిగింది. బలహీనమైన పాతాలు చెందిన వాడు పుట్టిన మొదలుకొని కుంటివాడై ఉన్నాడు, ఎన్నడూ నడవలేదు. కానీ పౌలు ప్రార్థన చేసిన తర్వాత అతను లేచి నడుస్తూ ఉన్నాడు, స్వస్థత పొందుకున్నాడు, నడుస్తూ ఉన్నాడు. ఇక జనసమూహం వచ్చి పౌలు చేసిన చూసి లుకయోనియా భాషలో దేవతలు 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 మనిషి రూపాన్ని దాల్చి మన యొద్దకు వచ్చి ఉన్నారు. బర్నబాకు ద్యుపతి అనియు పౌలుకు ముఖ్య ప్రసంగి అయినందున అతనికి హెర్మే అనియు పేరు పెట్టిరి. పట్టణమునకు ఎదురుగా ఉన్న ద్యుపతి యొక్క పూజారి ఎడ్లను పూదండలను ద్వారముల యొద్దకు తీసుకుని వచ్చి సమూహంతో కలిసి బలి అర్పింపాలని ఉండెను. దేవతల ముందు బలి అర్పిస్తూ ఉన్నారు. దేవతలు ఎవరంటే పౌలు, దేవతలు ఎవరంటే బర్నబా. వాళ్ళ ముందు బలి అర్పిస్తూ ఉన్నారు. మనిషి రూపాన్ని దాల్చారట దేవుళ్ళు, మనిషి రూపాన్ని దాల్చారట దేవతలు. అప్పుడు అది తీసుకోవచ్చా? వెంటనే రిజెక్ట్ చేస్తూ అంటున్నాడు వాళ్ళు. అపోస్తులైన బర్నబాయు పౌలును ఈ సంగతి విని తమ వస్త్రములు చింపుకొని, అయ్యలారా అయ్యలారా అయ్యలారా, మీరెందుకు ఇలాగ చేస్తున్నారు? మేము కూడా మీ స్వభావం అంటే స్వభావం గల నరులమే. పిచ్చి పని చేస్తున్నారు మీరు, పిచ్చ మొక్కలారా. మేమేదో మాలో ఏదో ఉందనుకున్నారు మీరు. మేము బొంగులురా, కింగ్ ఆయన. ఏయ్ మేము బొంగులమే, కింగ్ ఆయన. బొంగులు పట్టుకెళ్ళాడతారంటారా కింగ్ చేసి? అది ఎంపిక. Do you know that my dear brother and sister? ఎంపిక అంటే అది మనం దేన్ని ఎంచుకుంటున్నాం అనేది చాలా ప్రాముఖ్యం. ఎంపికను బట్టే మనకి మారు మనసు ఉందో లేదో అర్థమవుతుంది. నీ నీకు నీకు అర్థం అవ్వాలి, నాకు నాకు అర్థం కావాలి, పక్కోడికి కాదు. పక్కోడికి అర్థమైతే ఉపయోగం ఏముంది? నీకు అర్థం కావాలి. అసలు నువ్వు నిజంగా మారు మనసు పొందావా? నీలో మారు మనసు ఉందా? ఫస్ట్ స్టెప్ జరిగింది అసలు. దేవుని రాజ్యం సమీపించినది, దేవుని రాజ్యంలో ప్రవేశించండి, మారు మనసు పొంది సుమా. మారు మనసు పొందిన వాడే దేవుని రాజ్యంలో ప్రవేశించి. దేవుని రాజ్యం ఏముంది? దేవుని రాజ్యం అంటే అన్నపానములు భోజన పానాలు కాదు కదా. భోజనాలు పెట్టినప్పుడు జనాలు నిండుగా వస్తారు. భోజనం లేకపోతే, భోజనం పెట్టినా పెట్టకపోయినా నేను మాత్రం వెళ్తానే ఉంటా. భోజనం నాకు ఇంపార్టెంట్ కదా. అసలు ఇంటికాడ తింటేనే భోజనం నాకు ఆరోగ్యం. ఈరోజు హాయిగా నిద్ర పట్టింది, ఎందుకంటే ఇంటికాడ భోజనం చేసేది కాబట్టి. భోజనాల ప్రార్థనలు మంచిదే, దాన్ని తక్కువగా అంచనా వేయట్లేదు. బట్ కానీ భోజనాలు అప్పుడే రావటం అనేది తప్పు.
మన ఎంపికలు ఏమై ఉన్నాయో దాన్ని బట్టే మన జీవితాలు ఉంటాయండి. మనం ఎంచుకునే దాన్ని బట్టే మన బ్రతుకులు ఉంటాయి. వ్యక్తి మారు మనసు పొందాడు, మనసు మార్చుకున్నాడు అని ఎలా అర్థమవుతుంది? మనసు మార్చుకున్నవాడు దేవుని రాజ్యంలో ప్రవేశిస్తాడు. దేవుని రాజ్యంలో ఏముంది? భోజనం కాదు, పానం కాదు. ఏముందండి బా దేవుని రాజ్యంలో అంటే క్లియర్గా చెప్తుంది రోమీయులకు రాసిన పత్రిక చెప్పే మాట ఏంటంటే, దేవుని రాజ్యం భోజన పానాలు కాదు కానీ పరిశుద్ధాత్మైన ఆనందమట. దేవుని రాజ్యంలో ఇప్పుడు మారు నిజమైన మారు మనసు పొంది దేవుని రాజ్యం ప్రవేశించిన వాడు పరిశుద్ధాత్మను బట్టి ఆనందిస్తూ ఉంటాడు, పరిశుద్ధాత్మను ఆనందిస్తూ ఉంటాడు, పరిశుద్ధాత్మతో సహవాసం చేస్తూ ఉంటాడు, పరిశుద్ధాత్మతో నడిపించబడుతూ ఉంటాడు, పరిశుద్ధాత్మతో అనునిత్యం ఆనందిస్తూ ఉంటాడు. పరిశుద్ధాత్మలో ఆనందం ఉంది. ప్రార్థన. ప్రేమగల మా తండ్రి, మహోన్నతుడని కొందా నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. నీ దివ్యమైన హస్తాలను నేను అప్పగించుకుంటూ ఉన్నాను. ఓ నిజమైన మారు మనసు పొందినటువంటి వ్యక్తి దాని ఎంపికలు చాలా ప్రాముఖ్యమైన మాట్లాడుతూ వచ్చారు. ఎంపిక ఎంపిక దేన్ని ఎంచుకుంటూ ఉన్నాం? ఎంపికలే మన మారు మనసును మనకు తెలియజేస్తూ ఉంటాయి. తండ్రి, ప్రజల యొక్క మెప్పు కాకుండా కేవలం నీ మెప్పుని ఎంచుకున్నాడు దావీదు. ప్రజల మెప్పుని ఎంచుకున్నాడు సౌలు, సర్వనాశనం అయిపోయాడు. ప్రజలు గొప్పవాడిగా ఉండాలని ప్రజల మెప్పుని ఎంచుకుని సర్వనాశనం అయిపోయాడు అయ్యా. కుటుంబం మొత్తం సర్వనాశనం అయిపోయాడు, ఒక్కడు కూడా లేడు. దావీదు నీ మెప్పును కోరుకున్నాడయ్యా. పౌలు నీ మెప్పును కోరుకున్నాడయ్యా. తండ్రి తప్ప గలతీ ఒకటి పదిలో మేము చదువుతున్నాం. నీ సన్నిధిలో ఆ విధంగా జీవించే భాగ్యాన్ని మాకు దయచేయండి. తద్వారా మీరే మహిమ పొందండి అయ్యా. యేసు దివ్యనామం పెట్టాడి వేడుకొంచున్నాం పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్.